అందరినీ మోసం చేసి రేవంతి రెడ్డి కాసీరు ఏలుతున్నాడే రేవంతి రెడ్డి. నాలుగు వేల పెంచినని రేవంతి రెడ్డి అందరినీ మోసం చేసి రేవంతి రెడ్డి. నాలుగు వేల పెంచినని రేవంతి రెడ్డి అందరినీ మోసం చేసి రేవంతి రెడ్డి. అందరినీ మోసము చేసి రేవంతి రెడ్డి అందరినీ తాడు పెట్టనే రేవంతి రెడ్డి. నాలుగు వేల పెంచినని రేవంతి రెడ్డి అందరినీ మోసము చేసి రేవంతి రెడ్డి. పదివేల జీతమని రేవంతి రెడ్డి కార్మికుల మోసము చేసి రేవంతి రెడ్డి అందరినీ మోసము చేసే రేవంతి రెడ్డి. లొంట గాసులు ఇస్తానన్నాడే రేవంతి రెడ్డి, లొట్ట చూసి కూతున్నాడే రేవంతి రెడ్డి. వంట గాసులు ఇస్తానని రేవంతి రెడ్డి లొట్ట చూసి కూతున్నాడే రేవంతి రెడ్డి. వస్తున్నాడు వస్తున్నాడే రేవంతి రెడ్డి, ఎవరి జాతిలు వస్తున్నాడే రేవంతి రెడ్డి. ఇరవై మూడు సంవత్సరాల మేము మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజనం వంటలు చేయబట్టి మాకు సరైన నాణ్యం ఇచ్చులేదు. పురుగుల పడ్డ బియ్యం పంపుడు, ఆ కోడిగుడ్లు వారానికి మూడు గుడ్లు పెట్టమంటుండ్రు. నాలుగు రూపాయల చొప్పున గుడ్డుకు మీరు కట్టిస్తుండ్రు. ఏడు రూపాయలు పెట్టి మేము గుడ్లు తెస్తున్నాం. గుడ్ల పైసలు తొమ్మిది నెలల ఇప్పుడు మాకు గుడ్ల పైసలు రాక ఈ తొమ్మిది నెలల సంది మేము ఏం కట్టం చేస్తున్నామని మేము అవతల ఇంకా కైకిలు పోతున్నామా, ఏరే పని చేస్తున్నామా, మేము ఏడికెళ్ళి తెచ్చి పెడతాం, మా ఇండ్లు అమ్ముకొని పెట్టుడా, మేమేం మాకు భూములు ఉన్నాయా మేము భూములు అమ్ముకొని కట్టుడా బాకీలు ఏడికైనా గాని మమ్మలను మొదలే పట్టించుకుంటలేరు గవర్నమెంట్. అప్పుడు తెలంగాణ ఉన్నప్పుడన్నా కేసీ గారు ఇంతో ఇంతో మంచిగా నడిపిండు గాని రెండు వేల జీతం పెంచిండు గాని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చించండి ఎగ్గు పైసలు తొమ్మిది నెలల ఎగ్గు పైసలు రావాలి. ఇప్పుడు నాలుగు నెలల మాకు జీతాలు రాక, పిల్లల పైసలు రాక మేము ఏడికెళ్ళి తెచ్చి పెడతాము. మూడు మూడు గుడ్లు పెట్టుండ్రి వారానికి, మూడు మూడు గుడ్లు పెట్టుండ్రి. సార్లు వీడిచ్చ తినుడే మమ్మల్ని, అధికారులు వీడ్చుక తినుడే. ఎక్కడో లక్కడ వచ్చి మమ్మల్ని పీర్చుక పీర్చి పిప్పి చేస్తుండ్రు మమ్మల్ని.
మా వేజులు అయిపోతున్నాయి, మాకు ఆధారం లేదు. మేము చేసి చేసి వేజులు అయిపోయి మమ్మల్ని అట్టిగా వెళ్ళగొడితే మేమేం తిని బతుకుతాము వేజ్ అయిపోయిన వాళ్ళం.